Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గోనా సుబ్బారెడ్డి గారు రెండో వార్డుకు సంబంధించి కాటన్ వ్యాపారస్తుడు, వారు, వారి అనుచరులు, వారి బావమరిది భాస్కర్ రెడ్డి, దాదాపుగా ఒక 20 కుటుంబాలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిరాడంబరంగా చేరినారు. ఏ హంగు ఆర్భాటాలు లేకుండా స్వచ్ఛందంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలనకు ఆకర్షితులై ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభివృద్ధి చేసినాడు ప్రొద్దుటూరును, ఇంకా మన ఊరిని అభివృద్ధి చేసుకునే దానికోసం మనందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఎమ్మెల్యే గారికి, రాచమల్లుకు సహాయపడడం, తోడ్పాటు అందించడం మన బాధ్యత అని చెప్పి వ్యాపారస్తులు చేయూతనిచ్చే భాగంగా కాటన్ వ్యాపారానికి సంబంధించిన గోనా సుబ్బారెడ్డి అన్న, వారి అనునయులు, వారి కుటుంబ సభ్యులు, బంధువులు 20 కుటుంబాలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు చాలా సంతోషపడతా ఉన్నా. మనస్ఫూర్తిగా ఆ కుటుంబాలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతా ఉన్నా. నేను మనస్ఫూర్తిగా ఆనందించేది ఏంటంటే, నేను చేసిన అభివృద్ధిని, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేము చేసిన అభివృద్ధిని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలనతో పేదరికానికి తోడ్పాటు అందించిన వైనానికి, ఈ రెండు కారణాల చేత స్వచ్ఛందంగా వ్యాపారస్తులు మాకు మద్దతు ఇస్తా ఉన్నందుకు, మర్యాదస్తులైన కుటుంబాలు వారుకు వారుగా మీ వెంట మేము నడుస్తాం, ప్రొద్దుటూరును అభివృద్ధి చేయి అని నాకు చేయూతనిస్తూ భుజం తట్టి ముందుకు నడిపిస్తూ ఉన్నందుకు చాలా సంతోషపడతా ఉన్నా. నేను ఈసారి ఎలక్షన్స్లో అయితే నేను తప్పనిసరిగా నేను ప్రజలు అభ్యర్థించేది అయితే ఒకే ఒక మాటే, అభివృద్ధి చేసిన నాయకునికి, పేద ప్రజలకు సహాయపడిన పార్టీకి తోడ్పాటు అందించాల్సిన బాధ్యత ఉంది. మీరు గెలిపించే గెలుపు అభివృద్ధిని చూసి మీరు ఓటేసినా, మంచి పరిపాలన చూసి, నిబద్ధత కలిగిన సంక్షేమ పాలన చూసి మీరు ఓటేసినా, ఆ ఓటు వలన అందరికీ ఎమ్మెల్యే పదవి వస్తుందేమో ఏమో అది నాకు తెలియదు. కానీ నాకైతే మాత్రం ఎమ్మెల్యే పదవి కంటే కూడా నేను చేసిన మంచిని గుర్తించి నా భుజం తట్టి ప్రోత్సహించే మీ ఓటు నేను చాలా గౌరవంగా స్వీకరిస్తా. ఆ గెలుపును నేను 10 కాలాల పాటు గుండెల్లో భద్రంగా దాచుకుంటా. అది మరింత ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి, మరింత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు నేను చేరువయ్యే దానికోసం అది నాకు చాలా గొప్ప బాధ్యతనిస్తుంది, నా భుజాలపైన ఆ బాధ్యతను ఉంచుతుంది ఆ ఓటు అని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నా. అందుకే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ముకుళిత హస్తాలతో అభ్యర్థిస్తూ ఉన్నా, అభివృద్ధి చేసిన మనిషికి, అభివృద్ధిని సంక్షేమాన్ని అందించిన పార్టీకి తప్పనిసరిగా మీరు ఓటు వేయండి. ఓటు వేసే ముందు, మరొక 12 రోజుల్లో ఓటు వేసే ముందు ఆలోచించండి, అప్రమత్తులై వ్యవహరించండి. మనం వేసే ఓటు ఎవరికి వేస్తాం, దాని వలన ఎటువంటి మూల్యం మనం చెల్లించాల్సి వస్తుంది. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వరదరాజరెడ్డికి ఓటేస్తే తప్పనిసరిగా అది కొండారెడ్డికి ఓటేసినట్టే. కొండారెడ్డికి ఓటు వేయడం అంటే గన ఆర్థిక నేరగానికి ఓటేసినట్టే. మీరు వేసే ఓటు వరదకు కాదు, 85 సంవత్సరాల వయసులుండే వరద క్షేత్రస్థాయిలోకి రాలేడు, కొండారెడ్డి పెత్తనం చేస్తాడు. కొండారెడ్డి పెత్తనం చేస్తే వ్యాపారస్తులకు ఆర్థిక భద్రత ఉండదు, ఆర్థిక స్వేచ్ఛ ఉండదు. ఈ ఊరంతా కూడా ఒక చట్రం గీసి ఆ చట్రంలోనే జీవించాలని చెప్పే పరిస్థితి. ఈరోజు ఎన్నికలు పూర్తి కాకముందే, అధికారం లేకముందే నాకు 5 లక్షలు చందా ఇయ్యాలా, 10 లక్షలు చందా ఇయ్యాలని చెప్పి అబ్బా కుమారులు ఇద్దరూ ఇంత వ్యాపారస్తులను ఒత్తిడి చేస్తున్నారు, ఆర్యవైశ్యులను ఒత్తిడి చేస్తున్నారు, కాటన్ వ్యాపారస్తులను ఒత్తిడి చేస్తున్నారు, బట్టల వ్యాపారస్తులను ఒత్తిడి చేస్తున్నారు, ప్రైవేట్ బస్సు వాళ్ళను ఒత్తిడి చేస్తున్నారు, కాంట్రాక్టర్ను ఒత్తిడి చేస్తున్నారు. ఒకటేమిటి, 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా కావాలనే పద్ధతుల్లో చందాల కోసం పీడిస్తున్నారు. మరి ఇప్పుడు అధికారం లేనప్పుడే నువ్వు 5 లక్షలు ఇవ్వాలా, నువ్వు 10 లక్షలు ఇవ్వాలని చెప్పి చేస్తే రేపొద్దున పొరపాటున అధికారం లేకొస్తే వ్యాపారస్తులకు భద్రత ఉంటుందే? నేను వ్యాపారస్తులకు నమస్కారం పెట్టి చెప్తాను, మీరు వేసే ఓటు వరదకు కాదు, కొండారెడ్డికి. కొండారెడ్డి గ్యాంగ్ స్టార్, కొండా గ్యాంగ్. అతని చేతిలోకి పెత్తనం పోతే వ్యాపారస్తులు మాత్రం పూర్తిగా ఆర్థిక భద్రతకు లోపిస్తుంది, ఆర్థిక స్వేచ్ఛ లోపిస్తుంది. ప్రొద్దుటూరు అంతా కూడా వేరే టైప్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి, అప్రమత్తులై ఆలోచించండి. ఈ 10 సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా కొనసాగిన కాలంలో వ్యాపారస్తులకు ఎంత భద్రత ఉన్నదో, ఎంత స్వేచ్ఛ ఉన్నదో, నా వలన మంచి జరిగిందో చెడు జరిగిందో ఆలోచించండి. మీకు నా వలన మంచి జరిగింటే నాకు ఓటేయండి, నా వలన చెడు జరిగింటే ఓటు వేయొద్దు.